నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఇక చూడండి, మట్టి ఎండ పోసుకున్నాం కదా, రెండు కుండీలు కుమ్మరించిన నేను, ఎండింది, పదిహేను రోజులు అయ్యింది. ఈ మట్టిని చూసే మా సంతోష్కి ఎట్లనో అనిపిస్తుంది అంటే ఎత్తు ఎత్తు అని తలిగిండు. ఆయన పైకి సరిగా వస్తలేడు కూడా. అంటే ఇట్లా ఉంటే నేను పడేసినా చేస్తలేను అనుకుంటున్నాడు ఆయన. ఎత్తాలా నన్ను ఇప్పుడు ఎత్తేస్తున్నా? ఇక ఆయనకు చూడు చిరాకు వస్తుంది ఈ మట్టి కింద పోసినందుకు. ఇప్పటి నుంచి పోసుకుంటే ఒక పక్కకు పోసుకుంటా, ఇప్పుడు మధ్యలో పోసుకున్నా కాబట్టి ఆయన చూడలేకపోతున్నాడు, ఎత్తు ఎత్తు అని తలిగిండు. సరే పదిహేను రోజులు అయింది కదా, ఇంకా ఎత్తుకుంటున్నా నేను. ఎండింది మట్టి కూడా బాగా. ఇక చూడండి ఎట్లా ఎండింది. ఇదంతా పోసుకున్నా కదా, కొంచెం ఈడ పశువుల ఎరువు కూడా పోసుకున్నా, ఇది కూడా కలుపుతా ఇంట్లో. అన్నీ తెస్తా ఇక్కడ గుమ్మరించిన అన్నట్టు నేను. ఇప్పటి నుంచి ఒక పక్క కోసుకుంటాలే నాన్న. ఇట్లాంటివి ఉంటే ఆయనకు చిరాకు వస్తుంది జర. ఇక చూడండి మొత్తం కుండీలో నింపుకుంటాయి కదా. అదే కూలర్ టబ్బు గుమ్మరించిన చూడు, అదే ఇందులో రంధ్రాలు పెట్టుకున్నా ఇట్లా. ఇవి టెంకాయ చిప్పలు ఇట్లా పెట్టుకుంటున్నా. ఇక చూడండి ఇట్లా పెట్టుకున్నా కదా. ఇందులో ఏమేస్తా అంటే చూడండి, నాతో చెత్త ఎంత ఉంది చూడండి, ఆకులది. ఇవి బెండకాయల చెట్లు ఎండిపోయినాయి, ఇవన్నీ కూడా వేసుకుంటా. కొన్ని ఆనగం తీగలు కూడా ఉన్నాయి పాతవి, అవన్నీ కింద వేసుకుంటా. చూడండి మనకి ఇవన్నీ కంపోస్ట్ లాగా అయిపోతాయి అన్నట్లు కొన్ని రోజులు. అక్కడ బాగుందా? సరే సరే. ఆయనకు నీట్గా ఉండాలన్నట్లు, నాకేమో పని ఎక్కువ ఉంటుంది, తోటలో నీట్గా ఏడ చేసుకుంటున్నాలే. చూడండి మొత్తం ఇది కంపోస్ట్ అయిపోతుంది మనకు. చిక్కుడు చెట్లు కూడా తీసేసిన కదా, ఇవి అన్నీ. ఇవి చూడండి చామంతి చెట్లు కట్ చేసిన మొత్తము. కట్ చేసేటప్పుడు వీడియో తీయలేదు, కట్ చేసి ఒక పక్కకు పెట్టేసిన నేను. చూడండి ఇదంతా పోసుకున్నాను, ఇట్లా పోసుకుంటాం మొత్తం. ఏది పడేయని అవసరం లేదు మనకు, అంతా కంపోస్ట్ లాగా తయారైపోతుంది అన్నట్టు. ఇగో రెండు సంచులకు నింపి పెట్టిన. ఇప్పుడు ఎక్కువ ఆకు రాలే కాలం కదా, ఆకు రాలుతుంటుంది అన్నట్టు. ఓపిక మీద మనం ఊడ్చి ఎత్తుకొని పెట్టుకోవాలి అంతే. మనకు వేప చెట్టు కూడా ఉంది కదా, కానుగేటు ఉంది కదా, ఆ ఆకులు కూడా మస్తు వస్తాయి. అందుకే కోకోపీట్ వాడను అన్నట్లు నేను. ఇక చూడండి, ఇక్కడ చూడండి కోకోపీట్ లాగానే ఉంటుంది. ఇంకెందుకు చెప్పండి కోకోపీట్. ఇక ఇక ఇట్లా ఇది కోకోపీట్ లాగానే ఉంటుంది అన్నట్లు, అందుకే వాడను. ఇదంతా ఇట్లా పోసుకున్నాను. ఇది కిందికి పోతుంది, ఎత్తుగా అయింది కానీ ఇదే నిండుగా అయినట్లు అయింది కానీ మట్టి పోసే వరకు కిందికి పోతుంది.
దీనిపైన కొంచెం మట్టి పోస్తా, ఉండని ఇంకా తర్వాత పోసుకుంటా. కొంచెం పశువుల ఎరువు ఉంది, కలుపుకుంటా. కొంచెం రిస్కే ఇది చేసుకోవాలంటే, కానీ చేసుకోవాలి ఇక. ఇప్పుడు దానిపైన మట్టి పోసుకుంటే చూడండి, ఇవన్నీ వేసుకుంటే మనకి ఏంటంటే మీద పైన అలక ఉంటుంది కదా. ఇక చూడండి టమాటా చెట్లు అవన్నీ తీసినా కదా పాతవి, టమాటా కాయలు కూడా అట్లే ఉన్నాయి. కొంచెం పోసుకుంటా. తొందరగా వస్తామంటేనేమో ఎండ కొడుతుంది, మా సంతోషం తోలుకొని రావాలి కదా నాకు. కొంచెం పని చేసే వరకు చీకటి అవుతుంది, వీడియో తీసే వరకు చీకటి అవుతుంది, టైం సరిపోతలేదు. ఎండ ఉన్నప్పుడేమో సంతోషం తోలుకొని రావాలంటే ఎండ కదా. పోదాం నాన్న. ఇక చూడండి, ఒక లేయర్ చెత్త, ఫస్ట్ చెత్త వేసుకున్నా కదా మొత్తము, ఆకులు తీగలు అవన్నీ, వీటిపైన కొంచెం మట్టి వేసుకున్నా ఇట్లా. వేస్తా, అది కూడా వేస్తా. కొంచెం మట్టి వేసుకున్నా కదా, కొంచెం ఆగాల నువ్వు, అట్లా చేయొద్దు. వేస్తా ఉండు చెప్తున్నా కదా. కొంచెం మట్టి వేసుకున్నా కదా. ఇప్పుడు ఏం వేసుకుంటా చూడండి, నేను అవన్నీ బకెట్లలో మీ బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ పోసుకుంటా కదా, అందులోనే నేను చెత్త కూడా వేస్తా. చూపిస్తారండి మీకు అది. ఇక్కడ చూడండి, కిచెన్ వేస్ట్, బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అవన్నీ పోసుకుంటా కదా ఇట్లా. ఇక చూడండి, పుల్లటి మజ్జిగ మిగిలితే కూడా పోసుకుంటా. రోజు ఇట్లా కలుపుకుంటా అన్నట్లు నేను. ఇట్లా కలుపుకొని ఒక మూడు రోజులు అయినాక చెట్లకు వస్తా కదా, చెప్పినా కదా, చెప్పలేదు కదా, మూడు రోజులు అయినాక చెట్లకు వస్తా. ఇక ఇట్లా కలుపుకుంటా కదా. ఇప్పుడు దుగో మొత్తం ఇందులో వేసిన కదా, కొంచెం ఇట్లా పిసుకుతా. ఇక చూడండి, ఇట్లా పిసుకుతే కొన్ని మెత్తగా అవుతాయి అన్నట్లు. ఇక అరటి తొక్కలు అయితే మెత్తగా అయిపోతున్నాయి కదా. ఇంట్లో ఉన్న సారం మొత్తం, రసం మొత్తము నీళ్ళలోకి వచ్చేస్తుంది అన్నట్లు. మళ్ళీ ఇవి మనం కంపోస్ట్లో వేసుకొని కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు.
ఇది చూడండి, అవేమో చెట్లకు పోసుకోవాలి, ఇవేమో మళ్ళీ కంపోస్ట్లో వేసుకోవాలి మనం. ఇది మూడు రోజులు అయింది, ఇప్పుడు పోయాలి నీళ్ళు చెట్లకు. పులిసింది బాగా, పులిస్తే చాలా మంచిది అన్నట్లు చెట్లకు. మనం బియ్యం కడిగిన నీళ్ళు ఎంబడే పోసిన కంటే మూడు రోజులు పులియబెట్టుకున్నామంటే మంచిది. పుల్లటి వాసన వస్తుంది. ఒకటి ఏంటంటే మనం ఉడికినవి ఏమి వేయం కదా, వాసన గిట్లా ఏం రాదన్నట్లు. ఉడికినవి వేస్తే వాసన వస్తుంది. మొత్తం కిచెన్ వేస్ట్, పండ్ల తొక్కలు అవే ఉన్నాయి. ఇక చూడండి, ఇందులో ఎక్కువ కనిపిస్తుంది చూడు, కొంచెం పుల్లటి మజ్జిగ మిగిలిపోయి నిన్నే అది వేసిన కాబట్టి ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఉల్లిగడ్డ తొక్కలు, టమాటా తొక్కలు అవన్నీ ఉంటాయి కదా, చెట్టుకు కావాల్సిన పోషకాలు అన్నీ వచ్చేసాయి మనకి. నీళ్ళలో దిగుతాయి, నీళ్ళలో దిగనివి కూడా ఇందులో ఉంటాయి. ఇట్లా ఇట్లా పోసుకుందాం మళ్ళీ దానిపైన. ఇక చూడండి, కిచెన్ వేస్ట్ తొక్కలు మొత్తం తీసుకొచ్చినాం కదా, ఈ మట్టి వేసుకున్నాం కదా, మట్టి మీద మళ్ళీ ఇది వేసుకోవాలి. కొంచెం మురిగినట్లు కూడా అయ్యింది, తొందరగానే కంపోస్ట్ అవుతుంది అన్నట్లు ఇది. ఇది చూడండి, ఇది అదే బకెట్లో మొన్న తీసిన. ఇది ఇట్లా తీసి కూడా నేను ఇప్పుడు ఎంబడెంబడే కుండీలు ఏం నింపుకోను కదా, అట్లా కూడా ఆ నీళ్ళు పోసుకుంటా కదా, నీళ్ళలోకి వెళ్ళి తీసి కవర్లో వేసి పెట్టుకుంటా కూడా. ఇక చూడండి, ఇట్లా పోసి పెట్టుకుంటా. మళ్ళీ నేను కుండీ నింపుకునేటప్పుడు కవర్లోకి వెళ్ళి తీసి ఇట్లా పోసుకుంటా అన్నట్లు. ఇక చూడండి, కోడిగుడ్ల పెంకలు ఇవన్నీ అవసరం వస్తాయి మనకు. ఇట్లా నలిపేసి వేయాలి. ఈ వాసన ఇట్లా ఏమి ఉండదు అసలు, మంచిగా మంచి వాసనే వస్తుంది, నాకు మంచిగా అనిపిస్తుంది ఈ వాసన కూడా. ఇక కమల తొక్కలు అసలు ఇవైతే ఎంత బాగుంటుందో వాసన అయితే. అదే ఇట్లా చూస్తుంటే మీకు వాసన వస్తుందేమో అని అనుకుంటుండ్రేమో కానీ ఏం లేకుంటుంది. ఇట్లా పరుచుకున్నాం కదా, మళ్ళీ దీనిపైన మనం మట్టి వేసుకోవాలి. ఇది మట్టి, ఆ చెట్లకు కావాల్సినవన్నీ అందులోనే ఉంటాయి. మనం పైకి వెళ్ళి ఏమి ఏం అవసరం లేదు. మనం ఆ బియ్యం కడిగిన నీళ్ళు, ఈ తొక్కలు అవన్నీ వేసిన కిచెన్ వేస్ట్ వేసిన నీళ్ళు వేస్తాం కదా, మళ్ళీ చాలు అంతే. ఇక పైకి వెళ్ళి ఏం మళ్ళీ ఏం ఇచ్చేది ఏం లేకుంటుంది. బాగా మట్టి ఎండింది కదా, చీకటి అయికొస్తుంది చూడండి వీడియో తీస్తుంటేనే. నువ్వు తొందరగా రమ్మంటే రావు, చూడు చీకటి అవుతుంది, మళ్ళీ పోదాం పోదాం అంటావు. తొందరగా రానా అంటే రావే రావు అసలు. నీవే చేస్తావు అంతా. మళ్ళీ నింపుదురా మట్టి, నింపుదురా నువ్వు. నింపుతావా? హాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు. హాయ్. చూడండి మా సంతోష్ ఎట్లా కూర్చోబెట్టుకొని ఇట్లా పని చేస్తా నేను. మా సంతోష్ కూడా మస్తు పని చేస్తాడు కదా నాన్న, చేస్తావు కదా నువ్వు కూడా? కూరగాయలు కట్ చేస్తాడు, ఆకుకూరలు కట్ చేస్తాడు, తెంపుతావు కదా నువ్వు? చేస్తావా? ఏం చేస్తావు? ఏం ఏం చేస్తావు చెప్పు నువ్వు? తెంపుతావా కూరగాయలు? టమాటాలు తెంపుతావా? ఇక ఇక్కడ ఉన్నాయి టమాటాలు, ఇక చూడండి సంతోష్తోనే తెంపిస్తాయి టమాటాలు కూడా కదా. మేము ఎలా ఎట్లా చేస్తున్నామో కామెంట్లు చేయండి మీరు. మాకు కూడా మీతో మాట్లాడినట్లు ఉంటుంది కదా కామెంట్లు చూస్తుంటే. మేము ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టినాక చాలా సంతోష్ యాక్టివ్గా అవుతున్నాడు. కొంచెం మీరు అట్లా కామెంట్లు పెడుతుంటే కూడా మాకు మంచిగా అనిపిస్తుంది. నేను కూడా బయటనే ఉన్నా అన్నట్లు ఫీలింగ్ వస్తుంది, ఏదో పని చేస్తున్నా అన్నట్లు అనిపిస్తుంది. అందుకే కామెంట్లు చేయమని చెప్తున్నా, నాకు మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు ఇంట్లోనే ఉంటా కదా నేను. మా సంతోషం పెట్టుకుని ఎట్లా చేస్తున్నానో, మిద్దె తోట ఎట్లా పెట్టుకున్నానో కామెంట్లు చేయండి. ఇంకొంచెం పోసుకుంటా. వీడియో మొత్తం చూడండి, లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల మా వీడియోస్ కొంచెం ముందరకు పోతాయి. చూడండి పోసుకున్నా కదా సాలింగ. ఇందులో ఇందులో నేను ఏం వేసుకుంటున్నా అంటే పుండికూర ఇత్తులు పోసుకుంటున్నా. ఆ నాన్న నాన్న ఏం చేస్తావు? కట్ట తీసుకొని ఏం చేస్తావు? ఇది ఎర్రపుండి కూర ఇత్తులు. ఇంకా చూడండి నేను తయారు చేసుకునేవి ఇవి. నా చెట్ల చెట్లల్లో తోటలో తయారు చేసుకునే విత్తనాలు, ఎర్రపుండి కూర విత్తనాలు. ఇక ఇందులో పోసుకుంటా. మాకు కొంచెము నీళ్ళు తక్కువ వస్తున్నాయి, నీళ్ళు లేవు జరా, ఎండాకాలం కదా, అందుకే ఆకుకూరల కాడికే పోసుకుంటున్నా, వేరే చెట్లు పెట్టుకుంటా లేను. ఇందులో కొంచెం కొంచెం మట్టి పోసుకుంటా ఇట్లా. పక్కల తోటలో కూడా ఇంటి సైడ్ తోట ఉంది, అక్కడ మిరప చెట్లు, టమాటా చెట్లు పెట్టిన, వంకాయ చెట్లు కూడా పెట్టిన. అవి కూడా వాడు పడుతున్నాయి నీళ్ళు లేక. మాతో బోర్ లేదు కదా, నల్ల నీళ్ళే కదా, ఇంట్లోకి వాడుకోవాలి. ఇక్కడ చెట్లకు కోసుకోవాలంటే సరిపోతలేవు జరా, అందుకే జర తక్కువ తక్కువనే పెట్టుకుంటున్నా.
అందుకే నేను ఏ నీళ్ళైనా కూడా వేస్ట్ చేయను, అన్ని చెట్లకు పోసుకుంటా. మా ఇంటి ముందర కూడా పూల చెట్లు బాగున్నాయి. ఏ మిగిలిపోయిన నీళ్ళు కూడా, కడిగిన నీళ్ళు, ఏం కడిగిన నీళ్ళు అన్ని చెట్లకు పోసుకుంటా. కొన్ని నీళ్ళు కూడా వేస్ట్ చేయకుండా. చూడండి ఇట్లా పోస్తున్నా. కొన్ని కూర చెట్లు వేసుకున్నా కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు మాత్రం కంపల్సరీ చేయండి. బాయ్ చెప్పు నాన్న, లైక్ చేయమని చెప్పు, నా వీడియో లైక్ చేయమని చెప్పు. ఆ సంతోష్ కూడా చెప్తున్నాడు చూడండి. బాయ్.